హాయ్ ఫ్రెండ్స్,
నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel.
Friends, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే గచ్చిబౌలిలో ఉన్న ఇందిరానగర్ ఏరియాకి వచ్చామండి. ఇందిరానగర్ ఏరియాలో ఇక్కడ స్వయంభూగా కొలువైన విఘ్నేశ్వర స్వామి అలాగే హనుమంతుల వారు స్వయంభూగా వెలిచారండి.
150 ఏళ్ళ
అతి పురాతనమైన ఆలయం అండి ఇది. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ఈ ఏరియా అంతా ఒకసారి చూద్దాం. అలాగే పంతులు గారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందామండి. ఈ ఆలయం ఎప్పుడదో, అసలు స్వామివారు స్వయంభూ వెలిచారా లేదా అనేది. చాలా అద్భుతంగా ఉందండి ఈ ఆలయం. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ఈ పరిసర ప్రాంతాలన్నీ ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. అలాగే కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి
ఆలయంపై ఉన్న అద్భుతమైన శిల్పకళ చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎగ్జాక్ట్ ఎక్కడుందంటే మన గచ్చిబౌలి ఫ్లైఓవర్ పక్కనే గల ఇందిరానగర్ అనే ఏరియాలో ఉందండి. ఈ ఆలయానికి మీరు ఎవరైనా రావాలనుకుంటే నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తానండి, ఆ లింక్ ద్వారా రావచ్చు. ఫ్రెండ్స్, మనం ఈ ఏరియాలోకి రాగానే ఆ ఆలయానికి సంబంధించిన బోర్డు అక్కడ కనిపిస్తుంది చూడండి. ఇంటర్నేషనల్ శ్రీ హనుమాన్ ధామ్ ఆశ్రమం 1662 అని. ఈ కమాన్ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే ఆ లోపలేనండి ఆ ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వర స్వామి స్వయంభూగా రాతిని తొలుచుకొని అక్కడ వెలిచారు. లోపలికి వెళ్తూ ఈ ఆలయం గురించి హిస్టరీ మనం మాట్లాడుకుందామండి. ఒక్కసారి లోపలికి పదండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, ఈ ఆలయం గోపురం పైన ఆనాటి రామాయణ దృశ్యాలు మనకి దర్శనమిస్తుంటాయండి. అంత అద్భుతంగా ఈ ఆలయ గోపురం పైన శిల్పకళ చాలా అద్భుతంగా ఉందండి. ఈ ఆలయం మళ్ళీ న్యూలీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ ఆలయం 150 ఏళ్ళ కిందది, దీన్ని మళ్ళీ మాడిఫై చేస్తున్నారండి. ఒకసారి మనం ఈ ఆలయం శిఖరం పైన ఉన్న ఆ ప్రతిమలన్నీ ఒకసారి చూద్దాం రండి. ఫ్రెండ్స్, మనం ఒకసారి ఈ ఆలయం శిఖరం పైకి చూస్తుంటే రామాయణ కాలం నాటి దృశ్యాలు మనకి మళ్ళీ గుర్తుకొస్తుంటాయండి. సీతమ్మ వారికి రాముల వారు ఇచ్చిన ఉంగరం ఇస్తున్నట్టు ఆంజనేయ స్వామి, సీతమ్మ వారు, అలాగే సంజీవ పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి, అలాగే మనకి ఆ లంకకు వెళ్ళినప్పుడు హనుమంతుల వారు తోకతో సింహాసనం చేసుకొని కూర్చున్న దృశ్యము, అలాగే పంచముఖ విఘ్నేశ్వర స్వామి, ఇక్కడ ఎన్నో శిల్పాలు చెక్కి ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పరమశివులు వారు కొలువై ఉన్నారు. అలాగే నెమలి మీద కుమారస్వామి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పంచముఖ విఘ్నేశ్వర స్వామి. ఈ ఆలయం మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారండి.
150 ఏళ్ళ కింద ఆలయం మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు. పైన శిల్పకళ ఎంతో అద్భుతంగా ప్రతిష్ఠిస్తున్నారండి. ఈ పైన గోపురం పైన ఇక్కడున్న స్వయంభూ హనుమంతుల వారు అలాగే విఘ్నేశ్వర వారు ఎలా స్వయంభూగా వెలిచారో, దాన్ని ఎలా వెలికి తీసి ఆలయం నిర్మించారో ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ఉన్న స్వామివారి గురించి మాట్లాడుకునే ముందు ఈ ఆలయ నిర్మాణకర్త అండ్ చైర్మన్ అయినటువంటి శ్రీ ఎల్ మకన్ సింగ్ గారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుందామండి. ఆయన చాలా కష్టపడి దగ్గరుండి మరీ ఈ ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారండి. ఎవరైనా వచ్చి ఏం అడిగినా కానీ ఇసుక్కోకుండా మొత్తం వివరాలు చెప్తున్నారండి. అంత మంచి పర్సన్ అయిన మకన్ సింగ్ గారు. ఎవరైనా వచ్చి ఈ ఆలయానికి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మకన్ సింగ్ గారిని అడిగితే ఆయన ఎంతో ఓపికగా వివరిస్తున్నారండి ఈ ఆలయానికి సంబంధించిన వివరాలన్నీ. ఇక మనం ఒకసారి స్వయంభూగా స్వామి ఎలా వెలిచారో ఆ స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఈ ఆలయ నిర్మాణ శైలి గమనిస్తే రథం మీద స్వామివారు ఊరేగిస్తున్నట్టు ఈ ఆలయ నిర్మాణం ఉంటుందండి. మధ్యలో స్వయంభూగా వెలిసిన విఘ్నేశ్వర స్వామి అలాగే హనుమంతుల వారు కొలువై ఉన్నారు. ఆ ఇటు అటు రథం ప్రతిమలు మనకి ప్రతిష్ఠించి ఉన్నాయండి. రథం మీద స్వామివారు ఊరేగిస్తున్నట్టు ఇక్కడ ఆలయ నిర్మాణం ఉందండి. ఎంతో అద్భుతంగా ఉంది. ఒకసారి చూడండి, రథం మీద లాగుతున్నట్టు. ఫ్రెండ్స్, ఈ ఆలయం హనుమాన్ గణపతి ఆలయం అండి. ఆ స్వామివారు స్వయంభూగా ఎలా ఉద్భవించారో ఒకసారి మనం తెలుసుకుందామండి. ఈ స్వయంభూ హనుమాన్ గణపతి ఆలయ ధర్మకర్త అయినటువంటి మకన్ సింగ్ గారైన తాతగారు అప్పటిలో అతనుకున్న స్థలంలో పెద్ద బండలు ఉండగా ఆ బండలు తొలగిద్దామని ఆయన ఒక మనిషిని పెట్టి ఆ బండలు కొట్టిస్తుండగా ఒక బండ మధ్యలోకి చీలి ఆ బండలో నుంచి మన హనుమంతుడు అలాగే విఘ్నేశ్వర స్వామి స్వయంభూగా ఉద్భవించారంటండి. అలా దగ్గరికి వెళ్ళి చూడగా ఈ స్వామివారు ఇద్దరు ఒకే బండపై కొలువుండడంతో అతను ఎంతో ఆశ్చర్యపోయి, మకన్ సింగ్ గారు అయినటువంటి తాతగారు ఆశ్చర్యపోయి ఈ స్వామివారికి ఇక్కడే ఆలయం నిర్మించాలని అప్పుడే నిర్ణయించుకున్నారంటండి. అలా 150 సంవత్సరాల కింద ఒకే బండ మీద హనుమంతుడు విఘ్నేశ్వరుడు ఇద్దరు స్వయంభూగా ఉద్భవించడం ఆయన చూసి అక్కడ చిన్న ఆలయం కట్టారంటండి. అప్పటి నుంచి ఆ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ వాళ్ళ తదనంతరం మకన్ సింగ్ గారు ఆధీనంలోకి వచ్చిందండి. ఆ మకన్ సింగ్ గారు ఇప్పుడు గత 20 ఏళ్ళ నుంచి ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో పాటుపడుతున్నారండి. అతను చాలా మంచి పర్సన్ అండి. ఏం అడిగినా అసలు విసుక్కోకుండా చెప్తున్నారు. ఈ ఆలయం అతని చేతుల మీదుగా నిర్మాణం అవుతుందండి. అలా అప్పటి నుంచి ఇప్పుడు వరకు మకన్ సింగ్ గారు ఈ ఆలయంలో పూజలు అయ్యి నిర్వహిస్తున్నారండి. ఆయన స్వహస్తాలతో అన్ని ఖర్చులు అయ్యి ఆయనే చూసుకుంటున్నారండి. ఇక్కడ ఈ ఆలయానికి అయిన నిర్మాణ ఖర్చులు, అలాగే స్వామివారికి ధూపదీప నైవేద్యాలు అన్నీ అతని ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయండి. ఇంత పెద్ద ఆలయం నిర్మిస్తున్నారండి. ఆయనకి అంతా మంచి జరగాలని కోరుకుందాం. ఆ విఘ్నేశ్వరుడు అలానే హనుమంతులు వారు మన శంకర భగవానుల ఆశీస్సులు ఎప్పటికీ ఆయనకి ఉండాలని మన తరపు నుంచి మనం కోరుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా నిర్మిస్తున్నారో ఈ ఆలయాన్ని. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఏమైనా పాత వీడియోలు చేస్తే మీ ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఇలాంటి పురాతన వీడియోలు ఎన్నో నేను చేశానండి, నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు నచ్చుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్వయంభూగా వెలిసిన పాము పుట్ట. ఈ పాము పుట్టకు కూడా ఒక పిల్లర్లేసి ఒక మండపంలాగా చేశారండి. ఎక్కడ అమౌంట్కి వెనకాడకుండా ఎంతో అద్భుతంగా ఈ పునర్నిర్మిస్తున్నారండి ఈ ఆలయాన్ని. ఒక్కసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పంచముఖ ఆంజనేయ స్వామి. ఫ్రెండ్స్, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి పక్కన నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇంతకుముందు, సీతమ్మ వారికి హనుమంతుల వారు ఉంగరం ఇస్తున్నట్టు ఉంటుందని. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఈ పైన ప్రతిమ ఉంది చూసారా ఫ్రెండ్స్. ఆ పక్కన కృష్ణ పరమాత్ముడు. ఇలా ఈ గోపురం పైన చాలా శిల్పాలని ప్రతిష్ఠిస్తున్నారండి. ఈ ఆలయం పాతదేనండి, మళ్ళీ ఆలయం మీద ఈ ప్రతిమలన్నీ పునర్నిర్మిస్తున్నారండి. చాలా శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఈ ఆలయం మీద మంచి మంచి ప్రతిమలు అయ్యి ప్రతిష్ఠిస్తున్నారు. అలాగే ఇక్కడ చూడండి, పరమశివులు వారు ఈ అమృతం కోసం రాక్షసులు దేవతలు పాముని లాగుతున్నప్పుడు విషం వస్తే మన పరమేశ్వరుడు స్వీకరిస్తారు కదండి, ఆ సన్నివేశం అండి అది. ఇక్కడ చూడండి, రెండు గుర్రాలు కలిసి రథాన్ని లాగుతున్నట్టు ఉంటుందండి ఈ ఆలయం. అంత అద్భుతమైన ఆలయం. అలాగే ఇక్కడ నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించారండి. ఒకసారి ఈ నవగ్రహాలు కూడా చూద్దాం మనం. అలా నవగ్రహాలు దర్శించుకొని పక్కనే గోశాల ఉంది కదండి, ఆ గోశాల దగ్గర ఉన్న ఆ ఆవులను కూడా ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూద్దామండి నవగ్రహాలను దర్శించుకున్న తర్వాత.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న గోశాలకి ఒక పేరు ఉంది అండి. కాశీ విశ్వనాథ్ కేదార్నాథ్ గోశాల అని ఇక్కడ బోర్డు మీద రాసి ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ గోమాత దగ్గరికి వస్తుంది. మన హిందువులు గోమాతల్ని చాలా బాగా పూజిస్తారండి. గోమాతలు అంటే మన హిందువులకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానం అండి. అందుకే గోమాతల్ని అంత అద్భుతంగా చూస్తారు మన వాళ్ళు. ఫ్రెండ్స్, అలా గోశాలను దర్శించుకొని మనం ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ నాగేంద్రుడి వారి ప్రతిమలు ఉన్నాయండి. ఒకసారి అవి కూడా చూడండి. మనం ఇక్కడ నాగేంద్ర ప్రతిమలను చూసిన తర్వాత గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ స్వయంభూగా 150 సంవత్సరాల కింద వెలిసిన హనుమాన్ విఘ్నేశ్వర స్వామి ప్రతిమలను చూద్దామండి. ఒక్కసారి రండి వెళ్దాం. ఫ్రెండ్స్, ఒక్కసారి అక్కడ చూడండి. ఈ ఆలయ గర్భగుడిలోకి వెళ్ళే ముందున ఒక మండపం ఉంది కదండి. ఆ మండపం ఇరువైపులా ఒక పక్క విఘ్నేశ్వర స్వామి, ఒక పక్క ఆంజనేయ స్వామి ఉన్నారండి. ఆ రూపాలు చూడండి, దగ్గర దగ్గర 7-8 అడుగులు ఎత్తుతో నిర్మించారు. ఎంతో అద్భుతంగా ఉన్నాయండి. అలాగే గోపురం పైభాగంలోనండి అక్కడ కూడా హనుమంతుల వారు ఒక 10-12 అడుగుల ఎత్తులో ఉన్నారండి. ఒకసారి ఆ స్వామిని కూడా దర్శించుకుందాం. ఫ్రెండ్స్, అక్కడ ఆలయ గోపురం మీద కనిపిస్తున్నారు కదండి స్వామివారు, ఆంజనేయ స్వామివారు. ఈ ఆలయానికి ఈ స్వామివారేనండి ప్రత్యేకత. ఆలయ గోపురంలోకి రాగానే ఎంత అద్భుతంగా మనకి దర్శనం ఇస్తున్నారో చూడండి. ఎంత టీవీగా నించున్నారో. హనుమంతులు వారు అంటే ఆయనకి పేరు పెట్టలేమండి, ఆయన మహానుభావుడు. అలాగే ఫ్రెండ్స్, లోపల స్వయంభూగా వెలిసిన హనుమాన్ గణపతి ప్రతిమలకి చిహ్నంగా మనకి ఆలయ గోపురం ముందు ద్వారం దగ్గర ఒక సైడు హనుమంతుల వారు, మరొక సైడు విఘ్నేశ్వర స్వామిని ప్రతిష్ఠించి ఉంచారండి. ఒకసారి మనం కూడా దగ్గరికి వెళ్ళి అవి చూద్దాం రండి. ఇక్కడ ఈ ఆలయం గోపురం పైన అలాగే గర్భగుడిలోని రామాయణ దృశ్యాలతో నిర్మిస్తున్నారండి. ఇలాంటి ఆలయం ఇప్పుడు జనరేషన్కి అందిస్తున్న మఖన్ సింగ్ గారికి మీకు జోహార్లండి. ఎంతో మంచి ఆలయం మాకు అందించినందుకు. శివాలయం కూడా ఉందండి. ఆ శివాలయం దర్శించుకొని ఆ తర్వాత మనం గర్భగుడిలోకి వెళ్ళి స్వయంభూగా వెలిసిన హనుమాన్ గణపతుల్ని ఒకసారి దర్శించుకుందామండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న శివాలయాన్ని కూడా దర్శించుకుందాం. ఈ శివాలయం కూడా ఇదే ఆలయంలో ఉందండి. అది కూడా మఖన్ సింగ్ గారు కట్టించిందేనండి. ఒకసారి ఈ ఆలయం లోపలికి వెళ్ళి శివయ్యను దర్శించుకొని వద్దాం రండి. ఆ తర్వాత మనం అక్కడికి వెళ్ళి ఆ స్వయంభువుగా వెలిసిన హనుమాన్ గణపతులను దర్శించుకుందాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఫ్రెండ్స్, లోపల పంతులు గారు ఉన్నారండి. ఒకసారి వెళ్ళి పంతులు గారితో మాట్లాడదాం. ఆయన హిందీలో చెప్తారు. ఒకసారి మనం వెళ్ళి ఆయనతోని వివరాలు అవి కనుక్కుందాం. ఒకసారి రండి. చూడండి, అక్కడ గణేష్ ప్రతిమ ఉంది. ఇక్కడ ఏమో హనుమంతుల వారు ఉన్నారు. సార్ మనం లోపలికి వెళ్ళి పండూజీని సరే ఈ ఆలయం గురించి వివరాలు అడిగి తెలుసుకుందాం రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం మెయిన్ గర్భగుడి ద్వారం పైన అమ్మవార్లు కొలువై ఉన్నారు ముగ్గురు. సార్ అలాగే లోపలికి వెళ్ళి చూస్తే మనం రామాయణ దృశ్యాలు ఉంటాయండి. రామాయణ దృశ్యాలు అవి చూసి అలా పంతులు గారిని ఒకసారి అడిగి ఈ ఆలయం గురించి విశేషాలు అవి తెలుసుకుందాం.
ఈ పైన చూడండి ఫ్రెండ్స్, మన నారాయణుడి అవతారాలు శేషనాగుపై పవలిస్తున్నట్టు ప్రతిమ ఉంది. అలాగే ఈ ఆలయ గర్భగుడిలో చాలా విగ్రహ ప్రతిమలు ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ రాముల వారి ప్రతిమ అయితే అసలు దగ్గర నుంచి తీయడానికి కూడా ఈ ఫోన్ క్యామ్ సరిపోలేదండి. అంత పెద్దగా నిర్మించారు ఈ రాముల వారి విగ్రహాన్ని. అలాగే ఫ్రెండ్స్, రాముల వారితో పాటు ఇక్కడ నారాయణుడి విగ్రహం కూడా ఉందండి, పెద్దది. ఆ నారాయణుడి విగ్రహం, అతని నారాయణ అవతారాలు ఎన్ని ఉన్నాయో అన్ని తలలతో ఇక్కడ నిర్మించి ఉందండి. ఆ నారాయణుడితో పాటు ఆ పక్కనే మన భారతమాత విగ్రహం కూడా ప్రతిష్ఠించి ఉంది. ఆ భారతమాత విగ్రహం కూడా చాలా పెద్దగా ఉందండి. అలా ఈ ఆలయ గర్భగుడిలో ఎన్నో విగ్రహాలు కొలువై ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం లోపల. ఒకసారి అలా మొత్తం ఈ ఆలయ గర్భగుడి లోపల ఉన్న ప్రతిమలన్నీ ఒకసారి అలా చూద్దాం రండి. ఆ తర్వాత మనం ఇక్కడ పంతులు గారు ఉన్నారు. ఆ పంతులు గారితో మాట్లాడి స్వయంభూ విగ్రహాల గురించి అడిగి తెలుసుకుందాం. పంతులు గారికి తెలుగు రాదండి, హిందీలో చెప్తారు.
సేమ్ మనం అక్కడ మకన్ సింగ్ గారు చెప్పింది నేను చెప్పానండి, అదే పంతులు గారితో ఇప్పుడు చెప్తారు మనకి. ఆయన హిందీలో చెప్తారు, ఒకసారి అడిగి తెలుసుకుందామండి. చూసారా నారాయణుడి అవతారాలు చూడండి ఫ్రెండ్స్. ఆ పక్కనే భరతమాత విగ్రహం చూడండి. భరతమాత విగ్రహం కూడా ఎంత హైట్లో నిర్మించారో, ఫోన్ కెమెరా కూడా సరిపోవట్లేదండి, అంత హైట్లో ఉన్నారు. దగ్గర నుంచి తీయడానికి అసలు కావట్లేదు, అంత ఎత్తైన విగ్రహాలు నిర్మించారండి. ఒకసారి ఇలా మనం ఈ పక్కన ఉన్న రాముల వారిని కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, మీకోసం ఇలాంటి వీడియోలు ఎన్నో పురాతన చేస్తున్నానండి. అయినా మీరు ఎవరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు అందిస్తానని మాటిస్తున్నాను. ఇక్కడ అయ్యప్ప స్వామిని ప్రతిష్ఠించారండి. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవేగా దేవా మమ్ము బ్రోవగైతరావా. ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్.
ఓల్డ్ స్వయంభూ గణపతి హనుమాన్ టెంపుల్ అండి ఇది. ఇక్కడ ఇంకా ఒక పెద్ద బండ మధ్యలోకి చీలి ఆ మధ్యలో నుంచి మన గణపతి హనుమాన్ దేవుడు స్వయంగా ఉద్భవించారండి. అలా అక్కడే ఈ ఆలయాన్ని నిర్మించడం స్టార్ట్ అయింది. ఒకసారి ఇక్కడ పండితుని అడిగి మనం మిగతా విషయాలు కూడా తెలుసుకుందాం.
पंडित जी, आलय कितना साल का पुराना था और ये स्वामी लोग कैसा उद्भव हुआ, एक बार हमारा वो व्यूअर्स को बता दिए।
सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय, बाबा विश्वनाथ की जय। ये मंदिर इंदिरा नगर गच्चीबौली में रंगारेड्डी डिस्ट्रिक्ट में स्थित है और श्री इंटरनेशनल श्री हनुमान धाम आश्रम के नाम से ये हमारा मंदिर है। और हनुमान जी हैं, गणेश जी हैं और शिव जी का मंदिर है और सभी देवी देवताओं का मंदिर है यहाँ पे। और जो है ये मंदिर स्वयंभू है। प्रभु यहाँ मजदूर जब पत्थर की तुड़ाई कर रहे थे उस दौरान ये मंदिर ये प्रतिमाएं भगवान की प्रकट हुई, हनुमान जी महाराज की और गणेश जी महाराज की। उसके बाद से ही यहाँ मंदिर में पूजा पाठ होने लगा और उसके बाद से जो है
कितना साल का पंडित जी मंदिर?
150 साल। जी जी, 150 नियर अबाउट।
150 साल का। సారీ అండి, నేను 250 years.
ఈ स्वामी स्वामी जी मूर्ति लोग स्वयंभू
जी, स्वयंभू हैं। वो मजदूर पत्थर की तुड़ाई कर रहे थे, उस दौरान जो है पत्थर में भगवान की आकृतियां नजर आने लगी, तो उस समय से पूजा पाठ स्टार्ट कर दिए यहाँ से।
150 साल का है।
जी हाँ।
और स्वामी ये आलय को कैसा एड्रेस बोलिए एक बार।
एड्रेस इंदिरा नगर सिग्नल के पास से आपको रास्ता मिलेगा, या फिर इंदिरा नगर जो है इंडियन बैंक के बगल से रास्ता आता है अंदर के लिए, और उधर से आप आ सकते हैं। इंदिरा नगर गच्चीबौली में है, गच्चीबौली में स्थित है ये मंदिर। इंटरनेशनल श्री हनुमान धाम आश्रम के नाम से है मंदिर।
आपका नाम बोलिए।
मेरा नाम विष्णु तिवारी।
जय
जय श्री राम।
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పార్వతీ పరమేశ్వర గణపతులు ఉన్నారు. ఆ పక్కనే సీతారామ హనుమంతుల వారు కూడా కొలువై ఉన్నారు. ఒకసారి మనం ఈ మూర్తులను చూసి అలా కొద్దిగా కిందకు వెళ్ళి స్వయంభూగా వెలిసిన శ్రీ హనుమాన్ గణపతులను కూడా దర్శించుకొని ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దామండి ఫ్రెండ్స్. అలాగే ఈ స్వామివారిని ఒకసారి దర్శించుకొని నమస్కరించుకున్న తర్వాత నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసి ఇంతటితో ముగిద్దామండి. ఒకసారి ఈ స్వామివారిని స్వయంభూగా వెలిసిన గణపతి హనుమంతుల వారిని దర్శించుకొని ఈ వీడియో ముగిద్దాం. వీడియో ఇంతతో సమాప్తం. జై హింద్.